హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన టాపిక్ Digambara Kavulu. TET, SET, DSC అలాగే NET మొదలైన పోటీ పరీక్షల్లో తెలుగు సాహిత్య చరిత్రకు సంబంధించినటువంటి ఆ యొక్క సిలబస్లో Digambara kavulu గురించి ప్రతి సంవత్సరం కూడా మనకి ప్రశ్న రావడం జరుగుతుంది. Digambara kavulu ఎంతమంది, Digambara kavulu యొక్క అసలు పేరేంటి, మారు పేరేంటి అనేటువంటి విషయాలు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అలాగే దిగంబర కవుల పేర్లు సింపుల్గా గుర్తుంచుకోవడానికి ఇక్కడ ఒక కోడ్ కూడా నేను మీకోసం తయారు చేశాను. అలాగే ఈ కోడ్ కానీ గుర్తుంచుకుంటే Digambara kavulu అనేటువంటి వారిని మనం చాలా ఈజీగా ఐడెంటిఫై చేయొచ్చు. చూడండి, Digambara kavulu వీరికి అసలు పేర్లు చూద్దాం. Digambara kavulu మొత్తం కూడా ఆరుగురు. మానవల్లి ఋషికేశ్వరరావు, యాదవ్ రెడ్డి, బద్దం భాస్కర్ రెడ్డి, వీరరాఘవాచార్యులు, కమ్మిశెట్టి వెంకటేశ్వరరావు, మన్మోహన్ సహాయ్. వీరికి ఉన్నటువంటి మారు పేర్లు చూడండి. మానవల్లి ఋషికేశ్వరరావుని నగ్నముని అంటారు, యాదవ్ రెడ్డిని నిఖిలేశ్వర్ అంటారు, బద్దం భాస్కర్ రెడ్డిని చెరబండరాజు అంటారు, వీరరాఘవాచార్యుల్ని జ్వాలాముఖి అంటారు, కమ్మిశెట్టి వెంకటేశ్వరరావుని మహాస్వప్న అంటారు, మన్మోహన్ సహాయ్ని భైరవయ్య అంటారు. ఇవి వీరికి ఉన్నటువంటి అసలు పేర్లు, మారు పేర్లు. ఇప్పుడు మారు పేర్లకు సంబంధించి ఇక్కడ ఒక కోడ్ ఇచ్చాను చూడండి. నానీచే జ్వామాబాయ్. నానీచే జ్వామాబాయ్. నా అంటే నగ్నముని, నిఖిలేశ్వర్, చే అంటే చెరబండరాజు, జ్వా అంటే జ్వాలాముఖి, మా అంటే మహాస్వప్న, బై అంటే భైరవయ్య. ఇక్కడ రెండు పేర్లు కలిపి ఇంగ్లీష్లో ఒక కోడ్ ఇచ్చాను చూడండి. NM NY CB JV MK BM. NM అంటే నగ్నముని మానవల్లి ఋషికేశ్వరరావు, ఎన్వై అంటే నిఖిలేశ్వర్ యాదవ్ రెడ్డి, సిబి అంటే చెరబండరాజు బద్దం భాస్కర్ రెడ్డి, జేవి అంటే జ్వాలాముఖి వీరరాఘవాచార్యులు, ఎంకే అంటే మహాస్వప్న కమ్మిశెట్టి వెంకటేశ్వరరావు, అలాగే బిఎం అంటే భైరవయ్య మన్మోహన్ సహాయ్. ఈ రెండు కోడ్లు కూడా మీరు గుర్తుంచుకుంటే దిగంబర కవుల యొక్క పేర్లు మనం మర్చిపోమండి. ఈ వీడియో కానీ మీకు యూజ్ అయితే కంపల్సరీగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే మీ మిత్రులకు షేర్ చేయండి. మరొక ఇంట్రెస్టింగ్ టాపిక్తో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు, ధన్యవాదాలు.